తాడేపల్లిలో ఈరోజు తెల్లవారుజామున వైసీపీ కార్యక్రమాన్ని సిఆర్డీఏ అధికారులు కూల్చివేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై తాజాగా మాజీ CM YCP chief Jagan X వేదికగా స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు మరి దిగిన చంద్రబాబు తన దయనకాండను మరో స్థాయికి తీసుకువెళ్లారు. ఒక నియంతల తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కేంద్ర కార్యక్రమాన్ని మరి బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను మరి బేఖాతరు చేశారు అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయింది. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు మరి తలొగ్గేది లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు. ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజల తోడుగా మరి గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్య వాదులంతా చంద్రబాబు మరి దుష్మర్యాన్ని ఖండించాలని కోరుకుంటున్నాను అంటూ కూడా మరి సోషల్ మీడియా వేదిక ద్వారా మరి మన మాజీ సీఎం జగన్ గారు స్పందించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది.